నీతి నిజాయితీతో పనిచేయాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర రెవెన్యూ ఉద్యోగులకు సూచించారు. రెవెన్యూ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా రెవెన్యూ యంత్రాంగం కలెక్టరేట్లో మీటింగ్ హాల్లో రెవెన్యూ దినోత్సవం ఘనంగా నిర్వహించింది. ఈ సందర్భంగా రెవెన్యూలో పనిచేసి పదవీ విరమణ పొందిన ఉద్యోగులను మంత్రి డిఆర్ఓ, రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ ప్రతినిధులతో కలిసి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఆరు జూన్ ఇరవైన బోర్డు ఆఫీస్ రెవెన్యూగా బ్రిటిష్ కాలంతో ఏర్పాటు చేసిన రెవెన్యూ శాఖ ప్రతి ఏడాది జూన్ ఇరవైవ తేదీన రెవెన్యూ డేగా జరుపుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించిందన్నారు.
వేదికను అలంకరించిన డిఆర్ఓ గారికి, అలాగే ఆర్డీఓ ఇన్ఛార్జ్ గారికి, ఇంకా పెద్దలకి అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన రెవెన్యూ అసోసియేషన్ పెద్దలకి, అలాగే రిటైర్డ్ రెవెన్యూ ఎంప్లాయీస్కి, పాత్రికేయ సోదరులకి అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. చాలా సంతోషం, ఎందుకంటే ఫస్ట్ టైం పదిహేడు వందల ఎనభై ఆరో సంవత్సరంలో జూన్ ఇరవయో తారీఖు రెవెన్యూ బోర్డ్ ఆఫ్ రెవెన్యూ అనేది బ్రిటిష్ ప్రభుత్వంలో ఏర్పాటు అవడం, మరి ఆ డేట్ కోయిన్సిడ్ అయ్యి నేను కూడా ఆ రోజు పుట్టడం అనేది నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. మరి ఈరోజు ఫస్ట్ టైం ఇది కూడా మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఈ రోజుని నిర్వహించుకోవాలని, రెవెన్యూ డేగా నిర్వహించుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకుని మరి ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహించుకోవడం చాలా శుభదినం. ఎందుకంటే రాష్ట్రంలో ఇవాళ ఎంతో కొంత అంటే పకడ్బందీగా ఉంది రెవెన్యూ వ్యవస్థ. పకడ్బందీగా ఉండబట్టే కొంత ప్రజా జీవితాలు ప్రశాంతంగా నడుస్తూ ఉన్నాయి, ఖచ్చితంగా చెప్పచ్చు. అంటే చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి, కానీ ఏదైనా కానీ ఇవాళ అన్ని వ్యవస్థల నుంచి కూడా మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచే బర్త్ సర్టిఫికేట్ దగ్గర నుంచి డెత్ సర్టిఫికేట్ దగ్గర నుంచి ఇవన్నీ కూడా గతంలో మేము తీసుకునేవాళ్ళం. రెసిడెన్షియల్ సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా ఉండే. ఇప్పుడు సచివాలయాలు వచ్చే కొద్దిగా మీకు పని తగ్గినట్టుంది. అయినా కూడా యాక్యురసీ కరెక్ట్గా ఉండాలంటే మటుకి ఖచ్చితంగా చాలా కష్టపడేవాళ్ళు. తుఫాన్లు వచ్చినా ఏదైనా ఏ ఇబ్బందులు వచ్చినా మరి ప్రతి దాంట్లో కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ భాగస్వాములు అవుతూ వస్తూ ఉంది. చాలా సంతోషం. వాస్తవానికి నేను కూడా లేట్ అయిపోయింది. ఇందాక డిఆర్ఓ గారు ఫోన్ చేస్తే లేట్ అవుతుంది, మళ్ళీ ఇబ్బంది పడతారేమో, కంటిన్యూ చేసేయండి అని చెప్పాం. అయినప్పుడు కూడా ఇంతసేపు మీరందరూ ఉన్నందుకు మనస్ఫూర్తిగా అభినందనలు. ఎందుకంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా రెవెన్యూ మినిస్టర్గా పనిచేశారు. ఆయన చాలా ఇంట్రెస్ట్ సబ్జెక్ట్ ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది.
ఆ రోజున మరి ల్యాండ్ రికార్డ్స్కి సంబంధించి కానీ, సర్వే సంబంధించి కానీ ఇవన్నీ కూడా ఆయన చాలా క్లోజ్గా మానిటర్ చేసేవాడు. మేము రివ్యూస్తో మాట్లాడినప్పుడు కూడా రెవెన్యూ మీద పూర్తి అవగాహన ఆయనకు ఉంది. మరి అటువంటి సబ్జెక్ట్ మీరు అందరూ కూడా చేపట్టడం అనేది చాలా మీ అందరికి కూడా అదృష్టం. మరి ఈరోజు పెద్దలందరూ కూడా, మరి ఎంఆర్ఓలు అందరూ కూడా ఇక్కడ పెద్దలందరూ కూడా ఉన్నారు, సిలార్ గారు అందరూ ఉన్నారు. వారందరికీ కూడా చాలా కష్టపడేవాడు. ఇదివరకు చాలా విలువ ఉండేది, తహసీల్దార్లు అంటే చాలా గౌరవంగా విలువలు ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ప్రభుత్వాల్లో ఉన్నటువంటి మార్పులు చేర్పుల్లో ఇవాళ అంటే చెప్పొచ్చో చెప్పకూడదు కానీ వ్యవస్థ ముఖ్యం. కానీ కొన్ని ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఆ వ్యవస్థను నాశనం చేస్తారు. వ్యవస్థలు నాశనం అయిపోతే సమాజం నాశనం అయిపోతుంది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా మీరు శాశ్వతం, రెవెన్యూ డిపార్ట్మెంట్ శాశ్వతం. దానికి తగిన విధంగా మనం పనిచేయాలి తప్ప ఒకరికి ఒకరికి తల వంచి మనం పనిచేస్తే మొత్తం వ్యవస్థ సర్వనాశనం అయిపోద్ది. ఇవాళ వ్యవస్థలు నిర్మాణం చేసుకుందాం. ఇవాళ రాజకీయాలు మారాలి, పాలకులు మారాలి. ఇవాళ ప్రజలు చూసిన ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎంత చైతన్యంగా ఉంటారంటే నిశ్శబ్ద విప్లవమే ఈరోజు నైంటీ ఫైవ్ పర్సెంట్ మ్యాండేట్ వచ్చింది ఇవాళ. ఎందుకంటే ఇవాళ అధికారం ఉంది కదని చెప్పి ఇష్టారాజ్యంగా చలాయిస్తే ప్రజలు మటుకు చూస్తూ ఊరుకోరు, ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. అలాగే ఇవాళ నేను చూశాను చాలామంది అధికారుల్ని కూడా ఊరేగించారు, కొంతమంది అధికారుల్ని చేదరించుకుంటారు వాళ్ళు చేసే పనులు బట్టి. దయచేసి మీరు నీతిగా నిజాయితీగా పనిచేయండి. మీతో సహకరిస్తానికి నేను సిద్ధంగా ఉంటానని కూడా మీకు ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ మరొకసారి మరి రెవెన్యూ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.